Thank you
మంచిది
విన్నవించుకుంటున్నాను సార్.
తప్పకుండా ఒకసారి పది పదిహేను కళ్ళ నోటీసులు పెట్టి లీగల్ ఒపీనియన్ తీసుకుని ఖచ్చితంగా చేస్తాం.
సార్ మంచిది మంచిది thank you.
మాకు ఒక Acknowledgement ఇప్పించండి.
చేసేసి వారి కుటుంబం యొక్క మనోభావాలను, వారి యొక్క మనోభావాలను దెబ్బతీస్తున్నారు సార్.
అవును.
కాబట్టి వీటిపైన మీరు క్షుణ్ణంగా పరిశీలించి మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పైన, వారి కుటుంబ సభ్యులపైన W W W Facebook com share fifteen E R six U G X K N అన్నటువంటి ఒక ఫేస్బుక్ కామ్ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారిని, వారి కుటుంబ సభ్యుల్ని నానా విధాలుగా చెడ్డగా వారి యొక్క మనోభావాలను దెబ్బతినేటట్టుగా ఫేస్బుక్లో పెట్టడం జరిగింది. ఈ విషయమై మిత్రుడు వెంకటరామరెడ్డి గారు వీటిని పదహైదు రెండు రెండు వేల ఇరవై ఐదున ఉదయం ఎనిమిది పదహైదు గంటలు పరిశీలించి వీటిపైన సారు మనోభావ ఫ్యామిలీను, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి మనోభావాలు దెబ్బతిన్నాయి అనే విధంగా ఉన్నాయని చెప్పే ఉద్దేశంతో ఈరోజు కదిరి టౌన్ సిఐ గారికి వచ్చేసి నేను సోషల్ మీడియా కింద ఈ పోస్టులు పెట్టడం చాలా అసభ్యకరంగా ఉన్నాయి సార్, వీటిని రిజిస్టర్ చేయమని చెప్పేసి సిఐ గారికి మేము ఇవ్వడం జరిగింది. సిఐ గారు కూడా పరిశీలించి ఖచ్చితంగా రిజిస్టర్ చేస్తామని చెప్పేసి చెప్పారు. ఇంతకుముందు మనం చూస్తూ ఉంటే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కార్యకర్తలపైన చాలామంది పైన ఈ సోషల్ మీడియా కేసులు పెట్టడం, లోపల పంపించడం, హెరాస్ చేయడం చూస్తున్నాము. ఏ విధంగా అయితే మా మనోభావాలు దెబ్బతిన్నాయని వాళ్ళు అంటున్నారు, అదేవిధంగానే ఇక్కడ కూడా ఈ మనోభావాలు కూడా దెబ్బతిన్నాయి. కాబట్టి ఇలాంటి వాటిపైన కూడా ప్రభుత్వం క్షుణ్ణంగా చర్యలు తీసుకునేసేసి ఎలా ఎవరైనా కానీ ఇలాంటి చేసినట్టయితే కానీ ఖచ్చితంగా కేసు రిజిస్టర్ చేసేసి అక్కడ మనం రిజిస్టర్ చేసి వాళ్ళని కూడా ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళని చేసిన విధంగా ఇక్కడ కూడా చేసినటువంటి వ్యక్తులపైన కూడా తీసుకోవాల్సిందిగా మేము చేస్తున్నాం. ఎక్కడో పిల్లలు లండన్లో చదువుకునేసి తండ్రి వెళ్ళినప్పుడు తండ్రితో పాటు దిగినటువంటి ఈ ఫొటోస్ను కూడా అసభ్యంగా చిత్రీకరించడం అన్నటువంటిది చాలా బాధ అనిపిస్తుంది. అందులోనూ ఇందులో స్వాతి కాకర్ల, మునగనూరు శివనారెడ్డి, లండన్ బాపుల ఇంకా మస్తుగా ఉంటాయి. ఇంకా అసభ్యకరమైనటువంటి పోస్టులు కూడా చూడడానికి కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పోస్టులు ఉన్నాయి. కాబట్టి ఇలాంటి పోస్టులు ఇంకా మున్ముందు ఎవరు పెట్టినా కానీ వారికి ఉపయోగించేది లేదని చెప్పేసి నేను మేము ఇంతకుముందు తెలుస్తున్నాం. అలాంటి ఇలాంటి పోస్టుల పైన ఎప్పుడూ కన్నేసి ఉంచుతామని చెప్పేసి, తర్వాత ఇలాంటి పోస్టులు పెట్టి ఎవరైతే కంప్లైంట్ ఎవరైతే ఇవ్వగల ఇవ్వుతారో వాళ్ళకు కూడా వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ కూడా ముందుగా ఉండి వాళ్ళను ముందు ముందుగా ఇలాంటి పోస్టులు పెట్టనివ్వకుండా అడ్డుకుంటామని చెప్పేసి నేను తెలియజేస్తూ, ఈ పోలీస్ డిపార్ట్మెంట్ వారికి మేము విన్నవించేది ఏమంటే క్షుణ్ణంగా పరిశీలించి కేసు రిజిస్టర్ చేయవలసిందిగా కోరుచున్నాం. ఒకవేళ కేసు రిజిస్ట్రేషన్ చేయని పక్షంలో ప్రైవేట్ కంప్లైంట్స్ వేయడానికి కూడా వెనకంజ వేయమని వేయడం అని చెప్పి వేయమని చెప్పేసి ఇందు మూలకంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం.